హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. ఈరోజు svv vlogsలో వచ్చేసి ఇక ఊరైతే వెళ్తున్నామండి. సంక్రాంతికి అయితే ఊరు ప్రయాణం అయితే పెట్టుకున్నాము. ఇక మా అత్తగారు వాళ్ళ ఊరైతే ఇక వెళ్ళే ముందు అయితే మా ప్రయాణం ఇలా అయితే ఉంటుంది. ఇక పిండ్లు అయితే రుబ్బుదామని చెప్పేసి ఇంకా గారికి, ఇడ్లీకి, దోశకి అయితే పోసాను అనమాట. ఇంకా వెళ్ళాకైనా అక్కడ మళ్ళీ ఇబ్బందని ఇక ఇక్కడ ఇంటి దగ్గర నుంచి రుబ్బుకెళ్దామని చెప్పేసి పప్పులు అయితే పోసాను. ఇవైతే కడుగుతున్నాను అనమాట. అంటే రేపు వెళ్ళే ముందు నైట్ అండి ఇది వచ్చేసి వీడియో. ఇంక ఇప్పుడైతే పప్పులు కడుగుతున్నాను. రేపు ఊరు వెళ్తాం అనగా ఈరోజు అయితే కొంచెం హడావుడిగానే ఉంటుందండి. బట్టలు అయితే సర్దుకోవాలి కదా. ఇక పండు కూడా ట్యూషన్కి పంపించిన తర్వాత ఇంకా నేనైతే ఇంకా పప్పు అయితే కడుగుతున్నాను. ఇంకా నిదానంగా ఒక్కో పని చేస్తూ ఉన్నాను. పండుగ కూడా బాగాలేదండి, దగ్గు జలుబు అయితే చేసింది. ఇవి వచ్చేసి ఎండుమిరపకాయలు అనమాట, కారానికి అని చెప్పేసి తీసుకున్నాను. ఇంకా నాకు కూడా బాగాలేదు, కొంచెం గొంతు అయితే నొసగాను దగ్గు అయితే వస్తుంది. ఇవి వచ్చేసి నా ట్యాబ్లెట్లు. నేను ఎక్కడికి వెళ్ళినా సరే ఇవి బాక్స్ అయితే నా వెంటే ఉంటుందన్నమాట. వీటిలో ఏంటంటే ఇంకా దగ్గు జలుబుకి, జ్వరానికి, ఇంకా ఒళ్ళు నొప్పులకి, మోషన్కి అలాంటివన్నీ కూడా నేను ఎక్కడికి వెళ్ళినా సరే ఆ బాక్స్ అయితే నా వెంటనే ఉంటుంది. ఇంకా పండుగకి దగ్గు కాబట్టి సిరప్ సీసా కూడా పెట్టుకున్నాను. ఇంకా బట్టలు కూడా సర్దేసుకున్నా అండి. ఇంకా ఒక దాంట్లో దుప్పట్లు, బట్టలు ఇంకా అయితే పెట్టుకున్నాను. ఇంకా కూర అయితే తీసుకొచ్చారనమాట, చికెన్ తీసుకొచ్చారు. ఇంట్లో వచ్చేసి పొడి మసాలా అయితే లేదండి, ధనియాలు ఇంకా చెక్క లవంగా వేసి ఫ్రై చేసేసి పొడి మసాలా అయితే తయారు చేసుకుంటాను. రైస్ అయితే పెట్టేశాను కుక్కర్లో అయితే. ఇంకా అల్లం వెల్లిపాయ పేస్ట్, కొంచెం జీడిపప్పు అయితే తీసుకుంటాను అనమాట. మనకి గ్రేవీ వచ్చిద్ది, జీడిపప్పు అయితే వేసుకుంటే గ్రేవీతో పాటు టేస్ట్ కూడా వచ్చిద్ది. ఇంకా గొంతు కూడా రావట్లేదండి వాయిస్ ఓవర్ ఇవ్వటానికి కూడా. ఇంకా అలాగే వాయిస్ ఓవర్ అయితే ఇవ్వాల్సి వస్తుందన్నమాట. ఇంకా తాలింపు అయితే వేసేసాను. ఉల్లిపాయ మగ్గిన తర్వాత శుభ్రంగా క్లీన్ చేసుకున్న చికెన్ అయితే వేసేసుకున్నాను. మనం పూర్తిగా చల్లారిపోవాలి. మనం వేపు పెట్టుకున్న ధనియాలు చల్లారిపోయాక మిక్సీ అయితే వేసుకోవాలి. ఇంకా కర్రీ అయితే అయిపోయిందండి. కర్రీ అయితే వండటం అయితే నేను తీయలేదు కానీ చికెన్ కర్రీ ఇక దించే ముందు మటుకి పొడి మసాలా వేసుకొని దించుకోవాలన్నమాట. ఇంకా మేము ఎక్కడికి వెళ్ళినా సరే వాటర్ అయితే పట్టుకెళ్తామండి. వాటర్ టిన్ ఉంది కదా, ఇంకా మా అత్తగారు వాళ్ళు ఊరు వెళ్ళినా మామూలుగా విడిగా ఎక్కడైనా టూర్లకి వెళ్ళినా సరే ఈ వాటర్ టిన్ అనేది పట్టుకెళ్తాము ఇంటి దగ్గర నుంచి. ఇంకా అయిపోయినప్పుడు మళ్ళీ తెచ్చుకుంటూ ఉంటాం అనమాట. ఇప్పుడైతే వాటర్ అయితే పట్టేస్తున్నాను. ఇంకా ముగ్గు అయితే వేసేసానండి. భోజనం అంతా అయిపోయిన తర్వాత ఇంకా పడుకునే ముందు అయితే ముగ్గు అయితే వేసాను అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ప్రయాణం అయితే అవ్వాలి కదా, ఇక అందుకని చెప్పేసి ముగ్గు అయితే నైటే వేసేసాను.
ఇక మార్నింగ్ అయితే పండు నేను స్నానాలు అయితే అయిపోయినాయి. ఇంకా వాళ్ళ డాడీ అయితే ఇక్కడ వచ్చేసేసి ప్లైవుడ్ చెక్క కార్డ్బోర్డ్ లాంటిది కట్ చేస్తూ ఉన్నారన్నమాట. మా అత్తగారు వాళ్ళ ఊర్లో ఇంకా డోర్లు అయితే పోయినాయి అనమాట. డోర్కి సంబంధించి ఇవైతే కొలతలు వేసుకొని కట్ చేసుకుంటా ఉన్నారు మార్నింగు. ఇంక ఇట్లా కొంచెం డిలే అవుతూ లేట్ అయితే అవుతుందండి. ఇదైతే కట్ చేసుకుంటా కొంచెం కారు పని కూడా ఉంది. ఇంకా కారు కూడా క్లీన్ చేసుకున్నారు తుడుచుకొని. ఇంకా దాన్ని లైన్లో పెట్టేపాటికి టైం అయితే లేట్ అయిపోయింది మేము బయలుదేరేటప్పటికి. ఇంకా బ్యాగ్లు అయితే రెడీ అయిపోయి ఇక్కడ పెట్టేసుకున్నాను వరండాలో అయితే. ఇంకా పండు కూడా రెడీ అయిపోయాడు. ఇంకా స్నానం వచ్చేసేసేసి ఇంకా బయటకైతే అయితే వచ్చేసామండి. కారులోకి ఒక్కొక్కటి కూడా పెడతా ఉన్నాం అనమాట బ్యాగులో అయ్యి. ఇంకా బయటకైతే అయితే వచ్చేసాం. పారింగ్కి సెంటర్ అండి ఇది వచ్చేసి. పారింగ్ సెంటర్లో మెడికల్ స్టోర్ అనమాట. ఇక్కడ వచ్చేసి పండుకి జలుబు ఉంది, నాకు గొంతు నొప్పి, జలుబు, దగ్గు ఉంది. ఇక్కడైతే మెడిసిన్ అయితే తీసుకుంటున్నాము. మెడిసిన్ తీసుకుని ఇంకా బయలుదేరాలన్నమాట. ఇక్కడ వచ్చేసి మా పారింగ్కి సెంటర్ వచ్చేసి ఇలా అయితే ఉంటుందండి మా ఊరు సెంటరు. ఇంకా వెళ్తా వెళ్తా చక్కగా నూనె అయితే తీసుకున్నాము. ఇక్కడ వచ్చేసి బాగుంటుంది. మేము ఎప్పుడు తీసుకున్నా ఇక్కడే తీసుకుంటాం అనమాట. శనగ నూనె కానీ, సన్ఫ్లవర్ ఆయిల్ కానీ, కొబ్బరి నూనె కూడా అమ్ముతారండి. ఇప్పుడైతే సంక్రాంతికి వెళ్తున్నాం కదా, పిండి వంటలకి అయితే ఈ ఆయిల్ అయితే చాలా బాగుంటుంది. ఇక అందుకని చెప్పేసి ఆయిల్ తీసుకుందాం అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాము. చాలామంది వస్తారండి ఈ చక్కగా నూనె కోసం. ఇంకా వెళ్తా వెళ్తా దారిలోనే టిఫిన్ అయితే తీసుకున్నాము. ఇంటి దగ్గర అయితే వేయలేదనమాట టిఫిన్ వచ్చేసేసేసి. ఇంకా వెళ్తా ఇంకా దారిలో అయితే టిఫిన్ తీసుకున్నాము. ఈ స్ట్రీట్లో అయితే ఆపారు. ఇక్కడైతే చాలా బాగుంది, ప్రశాంతంగా పచ్చని వాతావరణము బాగుందండి, చల్లగా కూడా ఉంది. ఇక్కడైతే ఆగేసి టిఫిన్ చేసి ఇంకా డీమార్ట్కి అయితే వచ్చాము. డీమార్ట్కి ఎందుకు వచ్చామంటే కొన్ని సరుకులు అయితే కావాలి. అందుట్లోనే ముఖ్యంగా బెల్లం అయితే కావాలండి. పండుకైతే జలుబు అండి, చూడండి అట్లా తీసుకుంటున్నాడు. ఇంకా బెల్లం అయితే నేను ఈ డీమార్ట్లోనే తీసుకున్నాను అనమాట, బాగుంటుందని చెప్పేసి. అరిసెలకైతే చాలా బాగుంటుందండి. చూడండి ఆదివారం అవటంతో చాలామంది కూడా వెళ్తున్నారనమాట డీమార్ట్కి. అక్కడ చూడండి ఒక ఆయన అయితే సంచి తీసుకొని డీమార్ట్ అంతా కొనేసేటట్టుగా పరుగులు తీసుకుంటా వెళ్తున్నారనమాట. వెళ్ళే దారిలోనే ఇది దాల్వా అయితే ఉన్నట్టుందండి. నాట్లు అయితే వేస్తున్నారు దారిలో అయితే, పొలంలో నాట్లు వేస్తున్నారనమాట. ఇంకా కూర కింద అని చెప్పేసి మేము దారిలోనే తీసుకున్నాము. దారిలో ఇలా మజిలీలు చేసుకుంటూ వచ్చామండి. అక్కడక్కడ ఆగి మనకు కావాల్సినవి ఏమేమి కావాలి అవి తీసుకుంటూ వచ్చాము. క్యాలీఫ్లవర్ అయితే తీసుకొచ్చాము. మా అత్తగారు అయితే మేము వెళ్ళిన తర్వాత రైస్ అయితే కడిగి పెట్టింది. ఇక క్యాలీఫ్లవర్ అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. ముక్కలుగా కట్ చేసేసేసి కొంచెం గోరువెచ్చని నీళ్ళు ఉప్పు వేసేసేసి కడగాలి. ఈ వాటర్ అయితే గోరువెచ్చని వాటర్ అండి. ఇంక ఉప్పు వేసేసి కడిగామంటే మంచిగా ఉంటుంది. మనకి మందులు అయితే కొడతారు కదా, దాని తాలూకా పవర్ అయితే ఉండదు. పండు అయితే కూర్చున్నాడు.
ఇంకా మేము వెళ్ళేవాటికి 2 అయింది కదండి. వంట ఎప్పుడు అయ్యిద్దో అని చూస్తా ఉన్నాను అనమాట. అల్లం వెల్లుల్లిపాయ మా అత్తగారు అయితే దంచుతున్నారు. ఇంకా కాలీఫ్లవర్ కూరలోకి అల్లం వెల్లుల్లి వేస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి రైస్ కూడా అయిపోయింది. ఇంకా ఆకలి అయితే నకనకలాడుతూ ఉన్నామండి. మేము వచ్చేపటికి 2 అయిపోయింది కదా. ఇంకా అక్కడక్కడ ఆగుతూ కావాల్సిన సరుకులు తీసుకుంటూ అట్లా అయితే వచ్చాము. ఇంకా 2 అయిపోయింది కదా. పండుగ అయితే ఆకలికైతే అసలు ఉండలేడు అనమాట. ఇంకా గబగబా ఇంకా కూర అయితే అయిపోయింది. ఇంకా అన్నం అయితే పెట్టేస్తాను. పండు వాళ్ళ డాడీకి పండుకి కలిపేసేసి అన్నం అయితే పెట్టేస్తున్నాను అండి. భోజనం అయితే చేస్తున్నారు. ఇక భోజనం చేశాక కాసేపు అయితే పడుకున్నాం అనమాట. పొద్దున్నే లేచాం కదా, ఇక అందుకని కాసేపు పడుకొని లేచిన తర్వాత ఇంకా ఈవినింగ్ అయితే దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నాము. డోర్లు అయితే తీసుకొచ్చారు కదండి. డోర్లకు వచ్చేసి పాత డోర్లకి ప్లైవుడ్ అయితే తీసేశారనమాట. మళ్ళీ కొత్తది అయితే వేస్తున్నారు, ఇక్కడ రెడీ చేస్తున్నారనమాట. ఇంటి దగ్గర కట్ చేసుకొచ్చిన ఫ్రేమ్ ఉంది కదండి, అది వచ్చేసి పెట్టేసేసి పాత డోర్కి కొడుతున్నారు. ఇంకా దీనిపైన వచ్చేసి సన్ గ్లాస్ అయితే వేస్తారు. ఇదిగోండి సన్ గ్లాస్ అయితే మనకి కొలుసుకొని కట్ చేసుకుంటా ఉన్నారనమాట. సన్ గ్లాస్ అయితే వేస్తున్నారు వైట్ది. డోర్ అయితే రెడీ అయిపోయిన తర్వాత నేను నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను అండి. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.